ఏవా ఇస్తాము.
ఇరవై ఐదు రూపాయలు.
అరవై ఐదు రూపాయలు ఇస్తాం.
ఫస్ట్ ఇవా,
ఫస్ట్ ఫోన్ పే
ఫస్ట్ ఇవా,
ఫస్ట్ ఫోన్ పే
ఫోన్ పే కాదు, డబ్బులు
మొన్న తెచ్చా వినాలే,
మొన్న తెచ్చా వినాడు.
ఫస్ట్ లెక్క బాయ్ డబ్బులు ఇచ్చి తీసుకోమంటే బాయ్ డబ్బులు ఇచ్చి తీసుకోమంటే
ఇస్తాంలేవా? ఇస్తాంలేవా?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఇస్తాంలేవా? ఉన్నాయి ఇస్తాంలే.
మళ్ళీ ఇయ్యాలంతే.
ఏవా
ఇప్పుడు జోబులో అన్ని దానగరాలు ఫస్ట్ డబ్బులు ఇచ్చి
ఉన్నాయవా? డబ్బులు ఇస్తాము. ఏవా?
ఫస్ట్ వేసిద్దాం. దో పది రూపాయలు.
ఏవా?
పక్కవా లేవా బా పక్కవా లేవా బా.
నువ్వు
మండుతున్నట్టుంది.
ఏవా?
లేవా తినక లేవా నువ్వు పారా ఫస్ట్.
ఏవా? ఇస్తాము. ఏవా?
అంటే నీ మా దగ్గర అంత నమ్మకం లేదా?
మాకన్నా నమ్మకం లేదా?
అంత మాట్లాడద్దు, పా పక్కవా.
ఏవా? ఏం కాదు కానీ
లే ఉండే నువ్వేం డబ్బులు ఇస్తాను?
ఏవా?
మళ్ళా నువ్వు ఇవ్వండి, మళ్ళా నువ్వు
ఓ, నువ్వు ఇవ్వండి.
ఏమి దొంగ దొంగలు
ఏవా?
ఏవా?
పది రూపాయలు తెలుగులేవా? పది రూపాయలు తెలుగులేవా? ఏవా?
ఆడ వేరే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వాళ్ళు డబ్బులు ఇలా ఆడోళ్ళు పోతేనే ఇస్తారంట.
ఏంటికి?
వాళ్ళు మనకి పదివేలు తీసుకున్నారు. నేను అడిగింటే ఇలా మీ వాళ్ళని ఎవరన్నా అమ్మాయిలు ఎవరన్నా పిలుచుకురా అన్నారు. మనకి ఎవరు లేరు అనమాట. అటు నువ్వు వస్తే లక్ష రూపాయలు ఇలా వాళ్ళు. నేను తొంభై వేలు తీసుకొని నీకు పది పదివేలు ఇస్తా. నేను తొంభై వేలు తీసుకొని నీకు పది పదివేలు ఇస్తా. పోయి మాట్లాడేసి వద్దామా? ఈడ మన ఆడే పక్కలో ఆడ ఆడే మాట్లాడు. తపోనం కాడ ఉందా? తపోనంలో తపోనం తెల్లా నీకే?
తపోనం తెలుసు.
యా తపోనం?
ఇదే.
అదే యువతల అవతల?
అవతల.
ఇది
ఇది తపోనమే.
రెండు పక్కల తపోనం కదా, అయిపో ఒక తపోనంలోనే ఉండేది. రెండు పక్కల తపోనం కదా, అయిపో ఒక తపోనంలోనే ఉండేది.
ఉందరా అసలు నీకు బుర్రుందా?
అయిపా చూసింటా తపోనంలోనే అయిపో ఉండేది. మీరు తపోనం వల్లే కదా మీరు. మళ్ళీ అదే తపోనం వల్లనే తపోనం వల్లకి తెలిసింటుందని తపోనం వల్లనే పిలుచుకొచ్చి అడిగిస్తే నేను లక్ష రూపాయలు ఇస్తామన్నారు. నీకు పదివేలు తీసుకొని నాకు తొంభై వేలు తీసుకోపోతా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నువ్వు ఇంటికి పోతే మళ్ళీ వాళ్ళు తపోనం నుంచి తపోనం పోతే, నువ్వు ఇంటికి పోతే మళ్ళీ వాళ్ళు తపోనం నుంచి తపోనం పోతే.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా,
ఎక్కడ పోతారు?
తపోనంలో ఉన్నారు వాళ్ళు. తపోనంలో ఉన్నారు, తపోనంలో ఉన్నారు.
నువ్వు ఇంటికి పోతే వాళ్ళు పోతారమ్మా, డబ్బులు ఇయ్యరు మనకి.
ఎవరు పోతారు?
వాళ్ళు పోయినారనుకో తపోనం వాళ్ళు డబ్బులు ఇయ్యరు మనకి.
ఎక్కడ పోతారు?
ఆడ అమ్మాయిలు మీ అమ్మాయిలు ఉన్నా అంటే పిలుచుకురాపా అన్నారు. నువ్వు మా అమ్మాయితో పాటు వస్తారా అమ్మా?
మిమ్మల్ని లేరా?
నువ్వు అమ్మాయి నువ్వు అమ్మాయి కాదా అమ్మా?
మిమ్మల్ని లేరా?
నువ్వు అమ్మాయి నువ్వు అమ్మాయి కాదా?
What is this?
నువ్వు వస్తారా మా అమ్మాయితో పాటు?
నేను రాను నాయనా, రాను రాను.
ఎందుకు రావు? నీకు పదివేలు ఇస్తామా నేను?
పదివేలు వద్దు, ఇరవై వేలు వద్దు, రాను రాను.
కాదు, ఒక నిమిషము నేను చెప్పేది నువ్వు. ఓ కాదమ్మా, వాళ్ళు పోతారు ఇడిచిపెట్టే.